హాయ్, నమస్తే. నేను మీ అవతార్ అనసూయ. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజాగళమే ఆయుధంగా పనిచేస్తున్న GMK9 టీవీకి స్వాగతం.
అందరికీ నమస్కారం అన్న. ప్రాముఖ్యంగా ఈ రోజున మేము ప్రెస్ సమావేశం పెట్టడానికి మూల కారణం ఏమిటంటే, గత 3 రోజులుగా అనంతపురం పట్టణంలో రామచంద్రనగర్లో ఉండే జెహోవా షామా ఆరాధన మందిరంలో పాస్టర్గా విధులు నిర్వర్తిస్తున్నటువంటి బ్రదర్ విక్టర్ డేవిడ్ గారు 2009వ సంవత్సరము మార్చి నెల 31వ తారీఖున ఇక్కడికి రావడం జరిగింది. అనంతపురంలో పాస్టర్గా పనిచేయడానికి ఆయన ఇక్కడికి రావడం జరిగింది. అది ఎవరు పంపించారంటే మా హెడ్ ఆఫీస్ వారు, the Society of Trustees of Indigenous Churches in India, Hebron, Golconda Cross Roads, Musheerabad, Hyderabad సంస్థ వారు విక్టర్ డేవిడ్ గారిని 2009వ సంవత్సరం పాస్టర్గా ఇక్కడ నియమించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఉత్తర్వుల కాపీ ఆ రోజు 2009వ సంవత్సరంలో ఆయన ఇక్కడికి రావడం జరిగింది సొసైటీ తరపున. తర్వాత 2009వ సంవత్సరం నుంచి ఆయన పాస్టర్గా ఇక్కడ బాధ్యతలు నిర్వర్తిస్తున్నాడు. 2009వ సంవత్సరంలో ఇమీడియట్గా ఆయన ఏం చేశాడంటే, చర్చికి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్లో ఆయన పేరును ఎక్కించుకోవడం జరిగింది. బ్యాంకులో పేరు ఆయన ఎక్కించుకున్న తర్వాత 2009 నుంచి 2013వ సంవత్సరం వరకు ఆయన కూడా ఒక వన్ ఆఫ్ the account హోల్డర్గా ఇక్కడ కొనసాగడం జరిగింది. ఆ సందర్భంలో ఇన్కమ్ ట్యాక్స్ వారు 3 నోటీసులు మా చర్చికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ వారు 3 నోటీసులు పంపించడం జరిగింది. ఎందుకు పంపిస్తూ వచ్చినారు అని అంటే, ఆయన చేసినటువంటి నిర్వాకము చర్చిలో 24 లక్షల రూపాయలను ఆయన సొంత పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్గా వేసుకోవడం జరిగింది. అదే రోజున 17/3/2009వ సంవత్సరమున అదే రోజే 21,50,000 రూపాయలు తను లోను రూపంలో తీసుకోవటం జరుగుతూ వచ్చింది. ఈ విషయాలన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి మేము రాతపూర్వకంగా, లిఖితపూర్వకంగా మేము వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో తిరుపతి విజిలెన్స్ కమిషనర్ గారు మా చర్చికి సంబంధించి 3 సంవత్సరాల లోపల 3 నోటీసులు వారు ఇష్యూ చేయడం జరుగుతూ వచ్చింది. చివరి నోటీసులో ఈ నోటీసులకు మీరు రెస్పాండ్ కాలేదంటే మేము మీకు చర్చికి సంబంధించిన లీగల్ యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి నోటీస్ పంపించిన తర్వాత ఎవరికి చెప్పుకోకుండా అప్పటికప్పుడే వెంటనే ఇమీడియట్గా తను ఆ చర్చికి సంబంధించిన అకౌంట్ను క్లోజ్ చేయడం జరుగుతూ వచ్చింది.
ఎట్లా క్లోజ్ చేస్తూ వచ్చినాడంటే, ఇది 24 లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకున్నటువంటి స్టేట్మెంట్, దాని కిందనే 21,50,000 రూపాయలు లోన్ తీసుకొచ్చుకున్నటువంటి స్టేట్మెంట్, దానికి సంబంధించినటువంటి ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించిన బాండ్ పేపర్లు, ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించిన బాండ్ పేపరు, అదేవిధంగా దానికి కోసము తీసుకొచ్చుకున్నటువంటి లోన్ అప్లికేషన్ 21,50,000 రూపాయలు లోన్ తీసుకొచ్చుకున్నాడు. ఆ తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు, ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు. మూడు నోటీసులు పంపించిన తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ వారికి ఎటువంటి సమాధానము ఇవ్వకుండా దాన్ని దాటవేసి ఇమీడియట్గా అకౌంట్ను క్లోజ్ చేస్తూ వచ్చినారు వీళ్ళు నలుగురు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా చర్చికి సంబంధించినటువంటి అకౌంట్ను క్లోజ్ చేస్తూ వచ్చినారు. ఆ దాంట్లో ఎందుకు క్లోజ్ చేస్తూ వచ్చినారు అని అంటే 1,74,00,000 రూపాయలకు సంబంధించి చర్చిలో వచ్చినటువంటి కానుకల రూపంలో వచ్చిన 1,74,00,000 రూపాయలకు సంబంధించి ఎటువంటి లెక్కాచారాలు చూపించలేదు ఆయన. మేము వెళ్ళి మీరు ఈ అకౌంట్స్ అన్నిటికీ కూడా క్లియర్ చేయాలా, అకౌంట్కు ఇన్కమ్ ట్యాక్స్కు మనం ఫైల్ చేయాలి కదా అని చెప్పి మాట్లాడుతూ వచ్చినాం. అప్పుడు ఆయన అకౌంట్ క్లోజ్ చేసేసి ఇమీడియట్గా ఇంకొక 5 మందిని ఇక్కడ చర్చిలో పెద్దలుగా నియమించడం జరుగుతూ వచ్చింది. అది కూడా హెబ్రోన్కు సంబంధించినటువంటి హైదరాబాద్ సొసైటీ వారు ఆ 5 మందిని కూడా నియమించడం జరుగుతూ వచ్చింది. ఆ 5 మందిని నియమించడంతో పాటు ఏదైతే ఈ రెజల్యూషన్ ద్వారా మా సొసైటీ వారు 5 మందిని చర్చిలో పెద్దలుగా, అంటే చర్చి అడ్మినిస్ట్రేషను, ఫైనాన్సు, మినిస్ట్రీ చూసుకోవడానికి నియమించడం జరుగుతూ వచ్చింది. ఈ 5 మంది కూడా చర్చిలో బాధ్యత కలిగిన వ్యక్తులుగా, మంచి మంచి ఉద్యోగాల్లో ఉద్యోగాలు చేసిన వ్యక్తులుగా, మంచి సాక్ష్యం కలిగిన వ్యక్తులుగా ఉన్నారు. కాబట్టి ఆ చర్చిలో ఎటువంటి అవకతవకలు ఇంతకు ముందు జరిగినట్లు జరగకూడదనే ఒక కారణంతో 5 మందిని పెద్దలుగా నియమించడం జరుగుతూ వచ్చింది. ఆ తర్వాత ఆ పెద్దలు 2013వ సంవత్సరం నుంచి 2018వ సంవత్సరం వరకు అకౌంట్స్ అన్నీ కూడా పక్కాగా క్లియర్గా అన్నీ చేస్తూ వచ్చినారు. Every year income tax returns file చేస్తూ వచ్చినారు. ఎక్కడ కూడా చిన్న ప్రాబ్లం కూడా లేకోకుండా అకౌంట్స్ క్లియర్ చేసుకుంటూ వచ్చినారు. ఇమీడియట్గా 2018వ సంవత్సరము ఆగస్టు నెలలో తను చర్చికి సంబంధించినటువంటి హుండీ పెట్టెలను అన్నింటినీ ఒక రూములో వేసేసి ఆయన సొంతంగా తయారు చేసుకున్నటువంటి కానుక పెట్టెలను తీసుకొని వచ్చి చర్చిలో పెడతా వచ్చినాడు. 2018వ సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కానుకల రూపంలో వచ్చేటటువంటి ఏ డబ్బుకు కూడా లెక్కాచారాలు లేవు. ఇది మా ప్రాముఖ్యమైన ప్రధానమైనటువంటి ఆరోపణ. ఈ ఆరోపణల్లో భాగంగా మేము ఆయనను చాలాసార్లు అడుగుతూ వచ్చినాం, ఎందుకు ఈ విధంగా చర్చిలో పెద్దలను పెట్టుకోకుండా నీ ఒక్కనివే చేస్తూ ఉన్నావు అని అంటే అది నా ఇష్టం అని చెప్పి ఈ రోజు వరకు కూడా 2018వ సంవత్సరం నుంచి 2024వ సంవత్సరం వరకు చర్చిలో పైన గెస్ట్ రూమ్లో చర్చికి సంబంధించిన హుండీ పెట్టెలన్నింటినీ లోపల పెట్టేసి ఆ డబ్బులు చెదులు పట్టినాయో తెలీదు, ఎవరన్నా ఎతకపోయినారో ఏమో తెలీదు. దానికి సంబంధించి ఇంతవరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. దానికి సంబంధించిన ఎటువంటి బీగాలు లాక్స్ కానీ ఎటువంటిది కూడా మా దగ్గర లేదు. ఇప్పుడు అది ఏమైపోయిందో కూడా ఎవరికీ తెలియలేనటువంటి పరిస్థితి. ఆ తర్వాత 2016వ సంవత్సరం నుంచి ఈ రోజు వరకు ఉత్తర్వులు, మీ ఆస్తులు సొసైటీకి సంబంధించినటువంటి ఆస్తులు ఎక్కడ కూడా చట్టానికి విరుద్ధంగా సొసైటీ నుంచి ట్రస్టుకు మార్చబడలేదు, మార్చలేదు అని చెప్పి వారిచ్చినటువంటి ఉత్తర్వుల కాపీ. ఈ ఉత్తర్వులన్నీ కూడా కోర్టులో వాళ్ళు ఛాలెంజ్ చేస్తూ వచ్చినారు. వెంటనే గోడా రఘురామ్ అనే ఒక జడ్జి గారు ఒక ఉత్తర్వులను జారీ చేస్తూ వచ్చినాడు. ఏమని? ఈ రెజల్యూషన్ ద్వారా ఆస్తులన్నీ కూడా సొసైటీ నుంచి ట్రస్టుకు మార్చివేయబడినాయి అని అనుకోవచ్చును, పొరపాటున ఎరోనియస్ అనే పదమును ఉపయోగించి ఇవి మార్చబడినాయి అని అనుకోవచ్చు అని చెప్పి ఇచ్చిన ఉత్తర్వుల కాపీ. దీన్ని బేస్ చేసుకొని మిగతా ఇదే విక్టర్ డేవిడ్ అనే వ్యక్తి ఈ అనంతపురంలో ఉన్నటువంటి చర్చి కూడా ప్రాముఖ్యంగా ఇప్పుడు నేను లేటెస్ట్గా ఈ వీక్లో తీసుకొని వచ్చిన ఈసీ కాపీ చూడండి. మా ఆస్తి ఎవ్వరికి కూడా మా హెబ్రోన్ సొసైటీకి సంబంధించినటువంటి ఆస్తి ఏ ట్రస్టుకు కానీ ఏ ఇతర వ్యక్తుల పేరు మీద కానీ ఎక్కడా మార్చివేయబడలేదు. ఒకవేళ ఆయన చెప్తున్నాడు 2004 సంవత్సరంలోనే ఈ సొసైటీని రద్దుపరిచినాము, 2020 ఇప్పుడు 2024 ఇంతవరకు ఆ సొసైటీ లేనే లేదు అని చెప్పి చెప్తున్నాడు. 2004లో సొసైటీని రద్దుపరిచిన వ్యక్తి ఆయన ఈ రెజల్యూషన్లో సంతకం పెడతా వచ్చినాడు. ఈ విక్టర్ డేవిడ్ అనే వ్యక్తి ఈ సొసైటీని రద్దుపరచడానికి సంతకం పెట్టినాడు. ఈ సంతకం పెట్టిన వ్యక్తి సొసైటీని రద్దు చేయడానికి ఈ సంతకం పెట్టిన వ్యక్తి ఇదే అనంతపురం జిల్లాలో దగ్గర దగ్గర 9 డాక్యుమెంట్స్ ఆఫ్టర్ రెజల్యూషన్ తర్వాత కూడా, అంటే 2004లో వాళ్ళు పాస్ చేసిన రెజల్యూషన్ తర్వాత కూడా ఇదే పట్టణంలో ఆయన ఇప్పుడు ప్రస్తుతం పాస్టర్గా పనిచేస్తున్నటువంటి జెహోషామా చర్చి సొంతంగా ఆయన స్వహస్తాలతో ఆయనే రిజిస్ట్రేషన్ సొసైటీకి చేపిస్తూ వచ్చినాడు. Represented by R Victor David. కావాలంటే చూడండి, 2009వ సంవత్సరంలో ఇది ఆగస్టు నెలలోనే రిజిస్ట్రేషన్ జరుగుతూ వచ్చింది. దానికంటే ముఖ్యంగా అంతకుముందు మా చర్చి 1976వ సంవత్సరం 1976 సంవత్సరము 11/5/1976 సంవత్సరంలో అనంతపురంలో రామచంద్రనగర్లో ఉండే చర్చి సొసైటీ పేరు మీద రిజిస్టర్ కాబడినది. ఈరోజు మనము ఈసీ కాపీ తీసుకుంటే కూడా ఇదే సొసైటీ పేరు మీదనే రిజిస్ట్రేషన్ కనబడతా ఉంది తప్ప ఈ ఆస్తి ట్రస్టుకు మారిపోయిందనేది ఇంతవరకు ఎక్కడ కూడా ఒక్క సింగిల్ పేపర్లో కూడా రావడం లేదు. మేము చెప్పినాం, మీరు ఈ విధంగా ప్రధానమైన ఆరోపణలు చేస్తున్నారు కదా, మీరు గాన తీసుకొని వస్తే ఒక్క పేపర్ ఈ ఆస్తి ట్రస్టుకు మారిపోయింది అని ఒక సింగిల్ పేపర్ తీసుకొని వస్తే మేము ఏమీ మాట్లాడకుండా మేము అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపోతామని చెప్పి మేము చెప్తా వచ్చినాం. కానీ ఏ పేపరు తీసుకురావడు, ఏది మాట్లాడు, మౌనంగా ఉంటాడు. చూస్తే మీరు ఎవరన్నా గమనిస్తే ఈయనకు ఇంత మంచి వ్యక్తి అని చెప్పి మీరంతా అనుకుంటారు. అయితే ఆయనలో ఉన్నటువంటి క్రూరత్వము అంతా ఇంత కాదు, అన్ని లిఖితపూర్వకంగా తను ఎంతంటే చర్చిలో ఎవరైనా ప్రశ్నిస్తే, ఉదాహరణకు ఉద్యోగులు ప్రశ్నించినారనుకోండి, ఆ ఉద్యోగి ఎస్సీనా ఎస్టీనా బీసీనా అని చెప్పి వేలుముద్రలు వేసే వారితో వాళ్ళ ఆఫీసులకు ఆర్టీఐ యాక్ట్ కింద అప్లికేషన్లు పెట్టించి మానసికమైనటువంటి క్షోభకు గురి చేసి చివరకు కొన్ని కొన్ని కుటుంబాలు విడిపోవడం కూడా జరుగుతూ వచ్చింది కేవలము చర్చిలో ప్రశ్నించినందుకు. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ ఇంట్లో ఎటువంటి కార్యక్రమాలు చేయడు, బర్త్డేలు చేయడు, చనిపోతే రాడు, తర్వాత ఇంకేమైనా పెళ్ళిళ్ళు చేసుకోవాలని అంటే ఇమీడియట్గా పెళ్ళిళ్ళు జడగొడతాడు. ఆ కుటుంబంలో ఎందుకు చేసుకుంటావు, ఈ కుటుంబంలో ఎందుకు చేసుకుంటావు అని చెప్పి ప్రధానంగా పాస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి చెప్తే ఎవరైనా నమ్ముతారు కాబట్టి ఆ విధంగా కూడా ఎన్నో పెళ్ళిళ్ళు క్యాన్సిల్ అయిపోతూ వచ్చినాయి. ఈ విధంగా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు అని అంటే ఆయనకు అస్సలు సరిపోదు. రెండవది, ఆయన నేసే కుటుంబానికి సంబంధించిన వాడు, ఆ కులానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వస్తే ఇమ్మీడియట్గా పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళకి భోజనాలు పెడతాడు, వాళ్ళతో బాగా మాట్లాడతాడు. మిగతా వ్యక్తుల్ని ఎవరినే కానీ అంత అత్యంత సన్నిహితంగా చూడడం జరగడం లేదు. దానికంటే ముఖ్యంగా ఆయన నేను ట్రస్టుకు ఆస్తులు మారిపోయినాయని చెప్తున్నాడు కదా, ఇది చూడండి. ఆయన నిజమైనటువంటి ట్రస్టీ అయితే ప్రతి ఊర్లో ఒక్కొక్క చర్చిలో వాళ్ళు కొన్నటువంటి ఆస్తిని తన సొంత పేరు మీద పెట్టుకుంటూ ఆ పేరు రాస్తాడు ఇక్కడ, Beersheba house of worship trust అని. ప్రతి ఊర్లో ఒక ట్రస్ట్ పెడతాడు. ఈయన ఒక ట్రస్ట్ కింద పనిచేస్తానంటాడు. ఆ ట్రస్ట్ పేరేంటి? The indigenous churches in India trust అనేది 46 of 2004 అని చెప్పి ఒక ట్రస్ట్ వాళ్ళు పెట్టుకున్నారు. దానికి ఈ ఆస్తులన్నీ కూడా బదిలీ అయినాయని చెప్తున్నాడు. బదిలీ కాలేదు కాబట్టి ఈ చర్చి ద్వారా వచ్చేటటువంటి ఆస్తులు ఈ రకంగా కొని ప్రతి ఊర్లో ఒక ట్రస్ట్ పెట్టుకోవడం, ఆ ట్రస్ట్కు ఆయనే చైర్మన్గా వ్యవహరించడం, ఈ విధంగా జరుగుతూ వచ్చింది. ఈ సందర్భాల్లో మేము హెబ్రోన్ సొసైటీ వారికి, హెడ్ క్వార్టర్ వారికి మా చర్చిలో ఇట్లా చాలా అవకతవకలు జరుగుతున్నాయి, ఈయన గురించి ఏదైనా చర్య తీసుకోండి అని అంటే వారు గత నెల 29 29, 28/5/2024 ఈ ఉత్తర్వులను జారీ చేసి ఉన్నారు. ఎందుకంటే మా చర్చిలో ఉన్న సాంప్రదాయం ఏమంటే, పాస్టర్లుగా పనిచేసేవారు ఒకవేళ భర్త చనిపోయినా భార్య చనిపోయినా హెడ్ ఆఫీస్ అనేది హైదరాబాద్లో ఉంది. ఆ హెడ్ ఆఫీస్లో ఈ భర్త చనిపోయినా భార్య చనిపోయినా వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ పెట్టుకొని వాళ్ళు చనిపోయేంత వరకు కూడా వారి యోగక్షేమాలన్నీ కూడా మా హెబ్రోన్ సొసైటీ వారు చూసుకుంటారు. ఆ సందర్భంలోనే ఈయనకు నీకు వయసు అయిపోయింది కదా, నువ్వు హెడ్ క్వార్టర్కి వచ్చేసేయని వారు ఉత్తర్వులు జారీ చేస్తే, సరే నేను చూస్తానని చెప్పి వెంటనే వెయిట్ చేసి మళ్ళీ ఏమన్నాడు, మాకు మా ట్రస్ట్ వాళ్ళు ఇస్తే నేను పోతాను అని చెప్పి చెప్తూ వచ్చినాడు. ఆ ట్రస్ట్ వాళ్ళు మోస్ట్ అర్జెంట్ అని చెప్పి 14వ తారీఖున, జూన్ 14వ తారీఖున ఉత్తర్వులు జారీ చేసినారు. వాళ్ళ చైర్మన్ అయినటువంటి ఎఫ్సిఎస్ పీటరు, కడపలో ఉన్నటువంటి ఆనందరాజు గారు వారు ఈ ఉత్తర్వులను జారీ చేసినారని చెప్పి 15వ తారీఖున మేము మాట్లాడదామని చెప్పి ఆయనకు ఒక లీగల్ అడ్వైజర్ ఉన్నాడు, ఆయన పేరు విజయబాబు. ఆయన ఏమంటే, చర్చిలో ఏ చిన్న కార్యక్రమం జరగాలన్నా ఏ పెద్ద కార్యక్రమం జరగాలన్నా ఈ పాస్టర్ గారు ఆయనకు చెప్పంది ఏ పని కూడా చెయ్యడు. ఎందుకంటే వారిద్దరికీ ఏం సంబంధం ఉందో మాకు తెలీదు. చాలామందికి చర్చిలో ఉన్న పెద్ద ప్రశ్న ఏంటంటే, ఎందుకు వాళ్ళిద్దరు అంత సన్నిహితంగా ఉంటున్నారు, ఆయన చెప్పింది ఏది తీసివేయడు అని చెప్పి చాలా ప్రధానమైనటువంటి ఆరోపణ. ఆయన మీద చాలా ఆర్థికమైనటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. వాటన్నిటికీ సంబంధించిన రికార్డు కూడా మా దగ్గర ఉంది. అవి కూడా నిదానంగా మేము చట్టం ముందు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ సందర్భంలో ఈ ట్రస్టు సొసైటీ గొడవల మధ్యలో అనంతపురంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఇంకొక మాట మర్చిపోయినాను. మా చర్చికి వచ్చేటటువంటి స్త్రీల గురించి మా పాస్టర్ గారు, మీరు కాలిమెట్టెలు పెట్టుకుంటే చర్చికి రావద్దు, మంగళసూత్రాలు వేసుకుంటే చర్చికి రావద్దు. తర్వాత అదో చూడండి, మంగళసూత్రాలు, కాలిమెట్టెలు, ముక్కు కమ్మలు ఎవరు వేసుకున్నా కూడా చర్చిలోకి రావద్దు అని చెప్పి లిఖితపూర్వకంగా వారు సంతకాలు పెట్టి ఇటువంటి కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్ను వారు దెబ్బతీస్తూ ఉన్నారు. సో దీనిపైన కూడా ప్రభుత్వం వారు చర్య తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. అంతేకాకుండా చర్చిలో హుండీపెట్టెలో డబ్బులు వేసేదానికి వస్తే ఇటువంటి ఆడోళ్లను భుజం బట్టి పక్కకు దొబ్బేస్తాడు, మీరు కానుకలు వేయొద్దండి, మీరు రావద్దండి అని చెప్పి ఈ విధంగా కూడా కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు భార్యాభర్తలు దూరం అయిపోయినారు. కాబట్టి దీనిపైన కూడా ప్రభుత్వం వారు దృష్టి ఉంచి చర్య తీసుకోవాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటా ఉన్నాం. దానికంటే ముఖ్యంగా ఇది ఇప్పుడు ఈ చర్చిలో జరుగుతున్నటువంటి అరాచకాలపైన ఇంకొకటి ఏంటంటే, గత 2 నెలల నుంచి చర్చిలో ప్రతిరోజు మినిమం అంటే మినిమం 200 మందిని జిల్లాలో నుంచి పాస్టర్లను, విశ్వాసులను అందరినీ చర్చిలో పిలిపించుకొని ఎవరొస్తే వాళ్ళని కొట్టండి, చంపండి అని చెప్పి చర్చిలోనే 200 మందిని పైన పెట్టుకుంటా ఉన్నాడు. 3 పూట్ల భోజనం, ఒకరోజు 500 కూలి, ఈ విధంగా ఇచ్చి ప్రతిరోజు దగ్గర దగ్గర 2 నెలల నుంచి, మీరు ఇప్పుడు కూడా వెళ్ళి చూసుకోండి, చర్చిలో మినిమం 200 మంది ఉంటారు.
ఎవరు హాని చేయాలనుకుంటున్నారో, ఎవరు అంతమొందించాలనుకుంటున్నారో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాం. దయచేసి మా చర్చి విషయంలో ఎటువంటి పార్టీల అండలేదు, ఎమ్మెల్యే గారి హస్తం లేదు, అదేవిధంగా లోకేష్ బాబు గారి హస్తము లేదు, ఎవ్వరు లేరండి. ఇది కమ్యూనల్ ఇష్యూస్లో క్రైస్తవత్వంలో ఏ పార్టీ వచ్చినా ఆ క్రైస్తవత్వాన్ని కాపాడే పార్టీలే కానీ నష్టం చేసే పార్టీలు అయితే మా దగ్గర ఎవరు లేరండి. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒకే ఒక వ్యక్తి, ఆయన ద్వారా ఇంతవరకు జరుగుతూ వచ్చింది. ఇప్పుడు కూడా ఆయన నాడు నేడు చైర్మన్గా పనిచేసి ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఉన్నాడు. ఆయన పేరు ఎఫ్సిఎస్ పీటర్ గారు అంటారు. ఆయన పెద్ద పెద్ద వాళ్ళకు ఫోన్లు చేసి కూడా మా పైన ఈ చర్చి సొసైటీ ఆస్తి కాదు, ట్రస్ట్ ఆస్తిని కూడా చాలామందికి చెప్తా వచ్చినాడు. కానీ మా చేత ఏమీ కాక, మా చేతిలో డబ్బులు లేవు, మాకు అధికారాలు లేవు, మా వెనక మంది బలము లేదు. కాబట్టి ప్రభుత్వం వారే మా పైన దయదలిసి ఈ చర్చి పైన కమిటీ మీద విచారణ జరిపి ఈ ఆస్తులు ఎవరివి అనేది లీగల్ ఒపీనియన్ తీసుకొని ప్రభుత్వం ద్వారా మా చర్చిని కాపాడాల్సిందిగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.